నల్ల కలువలు ఎలా ఉంటాయో అలా ఉంటాయట అమ్మవారి కళ్ళు అందుకని ఆవిడ కళ్ళకి కామాక్షి అని పేరు కాదు కాదుట కామాక్షి అంటే కామేశ్వరుణ్ణి చూసి చూసి కామేశ్వరుణ్ణి తన కన్నులుగా పెట్టుకుందిట కాదుట ఆవిడికి పంచకృత్య పరాయణ అని పేరు సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములను చేస్తుంది అమ్మవారు ఆ తిరోధానం అంటే అణువులు కింద మార్చేస్తుంది ప్రపంచాన్ని దాన్ని తనలో ఉంచుకుని మళ్లీ తిరిగి ఉత్పత్తి చేస్తుంది అది అనుగ్రహం అంటారు అలా పంచకృత్యపరాయన అయినటువంటి తల్లి పరమశివుడు లయమైపోయినటువంటి ప్రపంచాన్ని మళ్లీ సృష్టించాలనేటటువంటి భావన ఏర్పడినప్పుడు ఆ భావన తెలుసుకుని పరమశివుని యొక్క శక్తిగా వ్యక్తీకరింపబడినటువంటి స్వరూపానికి కామాక్షి అని పేరు కాంచీపురంలో పీఠాది దేవత అటువంటి కామాక్షి దేవి అక్కడ వెలిసి ఉంది మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలిసా అండి గొప్ప గొప్ప జ్వరాలు రానివ్వండి ఎటువంటి తాపములు ఏర్పడనివ్వండి ఎంత కాలానికి తగ్గనటువంటి జ్వరంతో బాధపడుతున్నవారు ఎంత కాలానికి తగ్గనటువంటి వ్యాధులతో బాధపడుతున్నవారు ఆ మధ్య కాలంలో నేను పేపర్ ఒక సంఘటన జరిగాను ఒక ఆయన వెళ్లి హాస్పిటల్లో ఆయనకి ఎక్స్రే ఈసీజీ అవి తీసి చాలా పరమ ఉపద్రవకరమైనటువంటి వ్యాధి ఒకటి పొడసూపుతోంది అని చెప్పి డాక్టర్లు నిర్ధారించారు ఏమో ఉంటామో ఉండవో అనే అనుమానంతో ఆయన ఆపరేషన్ టేబుల్ ఎక్కే ముందు ఒక్కసారి కపిల తీర్థానికి వెళ్లి స్వామి దర్శనం చేద్దామని వెంకటాచలంలో వెంకటాచల ప్రభుని కపిలతీర్థంలో పరమశివుని దర్శనం చేసి అక్కడ జలపాతం కింద స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వెళ్ళేరు విడితే ఆయన్ని ఆపరేషన్ టేబుల్ మీదకి తీసుకెళ్లే ముందు చూస్తే అందులో ఇంతకు ముందు కనపడినటువంటి వ్యాధి డౌన్లోడ్